Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చేదు లేకుండా చాలా కమ్మగా కాకరకాయ కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ కారం పొడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ముందుగా నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ కాకరకాయలను మరీ మందంగా కాకుండా ఈ సైజు ఉండేటట్లు, అన్నీ ఒకే సైజు ఉండేటట్లు ఇలా రౌండ్స్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో సగం వరకు వేసుకుని ఈ కాకరకాయ ముక్కల్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ మాడిపోకుండా క్రిస్పీగా వేయించుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు వేగడానికి కనీసం 6-7 నిమిషాల పాటు టైం పడుతుందండి. దగ్గరుండి వేయించుకోండి, లేదంటే ఒక సైడు మాడిపోయి ఒక సైడు మెత్త మెత్తగా ఉంటాయి. అలా లేకుండా చూడండి, మరీ మాడిపోకుండా ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ఈ కలర్ ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా మాడిపోకూడదు. ఇప్పుడు మిగతా కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకుందాం. ఇలా అన్ని కాకరకాయ ముక్కల్ని వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మెత్తగా ఉండద్దండి, చేతితోటి ఇట్లా పట్టుకుంటే విరిగిపోవాలి, అలాగని మాడిపోకూడదు. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోనే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని పల్లీలను మంచిగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే ఒకవేళ ఆయిల్ లేకుంటే ఇంకొక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకుని వేయించుకుందాం. నేను ఇక్కడ 1 కప్పు వరకు కరివేపాకు తీసుకొని వేయిస్తున్నాను. ఈ కరివేపాకు అనేది తడి లేకుండా చూసుకోండి. మంచిగా శుభ్రంగా కడిగి కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని కరివేపాకును వేయించుకుంటే సరిపోతుంది. ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా ఇలా వేయించుకున్న తర్వాత ఈ కరివేపాకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు వేసుకొని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని శనగపప్పు, మినపప్పు, ధనియాలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర అనేది కాస్త తక్కువగానే ఉండాలండి, జీలకర్ర మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకుందాం.
ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని తీసేసుకుందాము. ఇలా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి కలుపుకుందాము. చూడండి, పౌడర్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా కలిపేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. అలాగే 3 స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. కారం అనేది కాస్త ఎక్కువగానే ఉండాలండి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే మనం వేయించుకున్న కరివేపాకులో కొద్దిగా పక్కకు తీసుకొని ఉంచుకోండి. అలాగే వేయించుకున్న కాకరకాయ ముక్కల్లో కూడా కొద్దిగా తీసేసుకొని మిగతా వాటిని ఇందులోకి వేసేసుకుందాము. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిని ఇలా లైట్గా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న పల్లీలలో కూడా ఒక పావు వంతు పల్లీల్ని ఇందులోకి వేసేసుకొని మధ్య మధ్యలో నిలుపుకుంటూ కంటిన్యూస్గా గ్రైండ్ చేయొద్దండి, మెత్తగా అవుతుంది. ఇలా పొడి పొడిగా ఉండే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్న పల్లీల్ని, అలాగే కాకరకాయ ముక్కల్ని, అలాగే వేయించుకున్న కరివేపాకుని ఇందులోకి వేసుకొని ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకోవాలి. ఈ పల్లీలు మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ ఉంటే మరింత టేస్టీగా ఉంటుందండి కాకరకాయ పొడి. చూడండి, కాకరకాయ ముక్కలు కూడా ఇలా చేతితోటి పట్టుకుంటే ఇలా విరిగిపోవాలి. మెత్తగా ఉంటే ఎక్కువ రోజులు నిలువ ఉండదండి. ఇలా కాకరకాయ ముక్కల్ని మంచిగా వేయించుకొని పొడి చేసుకున్నారంటే 2 నెలల పాటు నిలువ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కాకరకాయ పొడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. టిఫిన్స్ లెక్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.